హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anu's Kitchen. ఈరోజు ఈ వీడియోలో తొందరగా ఈజీగా కరకరలాడే ఈవినింగ్ స్నాక్ పెసరగారెలు ఎలా చేసుకోవాలో చూద్దాము. మామూలుగా మనం మినపగారెలు ఎక్కువ చేసుకుంటూ ఉంటాము, పెసలతో కూడా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ పెసరగారెలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక కప్పు పెసలు తీసుకొని వాటర్ వేసుకొని రెండుసార్లు నీట్గా కడుక్కోవాలి. ఈ గారెలకి పొట్టు పెసరపప్పు అయితేనే బాగుంటుంది. ఇలా రెండుసార్లు నీట్గా కడుక్కున్న తర్వాత మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకొని 3-4 గంటలు నానబెట్టుకోవాలి. 3-4 గంటలు నానబెట్టుకున్న పెసల్ని ఒక జాలిగరిటెలో వేసుకొని 10-15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. వీటికి పొట్టు తీసుకోవాల్సిన అవసరం లేదు, ఇలానే వేసుకోవచ్చు. పెసలు బాగా తడి ఆరిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పెసలు తడిగా ఉన్నప్పుడు గ్రైండ్ చేసుకుంటే పిండి లూజ్గా వస్తుంది, గారెలు క్రిస్పీగా రావు. ఇప్పుడు ఇందులోకి 3 పచ్చిమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా అల్లము, అలాగే చిన్న ఆనియన్ ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. హాఫ్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా గట్టిగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకొని ఇందులో సన్న కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసుకొని కొత్తిమీర కరివేపాకు బాగా కలిసేటట్టు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ పిండిని పక్కన పెట్టుకొని నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి, కలుపుకున్న వెంటనే వేసేసుకోవచ్చు. పిండి చేత్తో తీసుకుంటే గారెలు వేసుకోవడానికి వీలుగా ఇలా గట్టిగా ఉండాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ వేడైన తర్వాత మంట లో ఫ్లేమ్లోకి పెట్టుకొని కొద్దిగా పిండి తీసుకొని చేత్తో ఇలా రౌండ్గా చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇలా చేతి పైన చేసుకొని వేసుకునే అలవాటు లేని వాళ్ళు క్లాత్ పైన కానీ పేపర్ పైన కానీ పెట్టుకొని చేసుకోవచ్చు. మీకు ఏది ఈజీగా ఉంటే అలా చేసుకోవచ్చు. ఇలా పెనంలో సరిపడా గారెలు వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని వేసుకున్న వెంటనే కలపకుండా 2-3 నిమిషాలు కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇప్పుడు ఇటువైపు కూడా 2-3 నిమిషాలు రెడ్డుగా కాలనివ్వాలి. రెండు వైపులా ఈ విధంగా రెడ్డుగా కాలిన తర్వాత తీసేసుకొని ఒక జాలిగరిటెలో వేసుకుంటే ఆయిల్ అంతా వడిగిపోతుంది. ఆయిల్ అంతా వడిగిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, మిగిలిన పిండిని కూడా ఇలానే వేసుకొని కాల్చుకోవాలి.
ఈ పెసరగారెల్ని ఈవినింగ్ టైంలో వేడివేడిగా వేసుకొని కారంతో కానీ పచ్చడితో కానీ టమోటా కెచప్తో కానీ తింటే చాలా బాగుంటాయి. ఈ గారెలు వేడివేడిగా అప్పటికప్పుడు వేసుకొని తింటే క్రిస్పీగా ఉంటాయి. చల్లారేలోపు కొద్దిగా మెత్తగా అవుతాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.